నమస్తే, TVL ASTROLOGY TOPIC ఛానల్కి స్వాగతం. 2025 ఆగస్టు మాస 17వ తేదీ ఆదివారం నాటి దిన ఫలితాలు. చంద్రుడు ఈరోజు వృషభ రాశిలో రోహిణీ నక్షత్రం మీద సంచారం చేస్తున్నాడు. రోహిణీ నక్షత్రాధిపతి చంద్రుడే. ఇక మేషరాశి, కుటుంబంలో ఇబ్బందులు తలెత్తవచ్చు. ప్రేమ వ్యవహారాలకి అనుకూలం లేదు. జీవిత భాగస్వామితో వివాదాలు తలెత్తవచ్చు. వృత్తి ఉద్యోగాలకి ఇబ్బందులు ఎదురవుతాయి. ఆరోగ్యం, ఆదాయం అయితే బాగానే ఉంటుంది. వృషభ రాశి, ఈరోజు వీరికి సంతోషంగా అదృష్ట భావనగా జరిగేది సూచిస్తుంది. శుభంగా ఉంటుంది. మిథున రాశి, ఆరోగ్యపరంగా జాగ్రత్త అవసరం. అశ్రద్ధ చేయరాదు. జాబులో కొంత సమస్య ఉంటుంది. మిగతా బాగానే ఉంది. కర్కాటక రాశి, ఆర్థిక లాభాలు ఉన్నా కానీ అనుకోని ఖర్చులకి అధిక భారం, ఆర్థిక భారం అవ్వచ్చు. ప్రేమికులకి, పార్ట్నర్స్తో, కుటుంబంలోనూ అనుకూలతలు ఈ విషయాలకి అయితే వృత్తి ఉద్యోగాలకి చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. బదిలీలకు అవకాశం, మిగతా చాలా బాగుంది. సింహరాశి, మానసికంగా టెన్షన్ పడేది నివారించుకోండి. ముందు ఖర్చులు అధికంగా ఉండేది నివారించండి. కుటుంబంలో గొడవలకి ఆస్కారం. జాబ్లో సహోద్యోగులతో సమస్య రావచ్చు. లైఫ్ పార్ట్నర్తో బాగుంటుంది. కన్యారాశి, ఆర్థికంగా అంత అనుకూలతలు ఉండబోదు. ఆరోగ్యానికి బాగానే ఉంటుంది. జాబులో, వృత్తిలో, వ్యాపారంలో అప్రమత్తంగా ఉండాలి. బద్ధకం వదలాలి ముఖ్యంగా. మిగతా చాలా బాగానే ఉంది. తులారాశి, ఆరోగ్యపరంగా కొంత ఆందోళనలు పడేది ఉంటుంది. ఖర్చులు, అప్పులకి అవకాశం. కుటుంబంలో వివాదాలకు అవకాశం. మిగతా బాగానే ఉంటుంది. వృశ్చిక రాశి, ఓవరాల్గా మధ్యమంగా అనుకూలంగా ఉంటుంది ఈరోజు. అయితే అనుకోని ఖర్చులకి అవకాశం సూచిస్తుంది. జాబులో ఏకాగ్రతగా పనిచేయండి. ధనస్సు రాశి, వృత్తి ఉద్యోగ వ్యాపారాలకు అనుకూలంగా లేదు. కుటుంబంలో అపార్థాలకు అవకాశం. దంపతుల మధ్య సఖ్యత, ప్రేమ పెరిగేది ఉంటుంది. మకర రాశి, ఒక ఆరోగ్యపరంగా శ్రద్ధ చూపించాలి. అప్పులు, ఖర్చులకి అవకాశం. మిగతా బాగానే నడుస్తుంది. కుంభరాశి, వృత్తి ఉద్యోగ వ్యాపారాలకి చాలా శ్రద్ధగా ఉండాలి పనిలో. మిగతా చాలా బాగానే ఉంటుంది. అయితే ఆరోగ్యంకి కొంత దృష్టి పెట్టండి. మీనరాశి, ఆరోగ్యంకి మానసిక శారీరక అలసట, శ్రమ, ఆందోళన ఉంటుంది. స్త్రీల వల్ల ఇబ్బందికర దినంగా ఉంటుంది ఈరోజు. కుటుంబ సభ్యులు సమస్యలు పెరిగేది. పనుల్లో జాప్యాలు, ప్రయాణాలకి అవకాశం. ఒంటరిగా ఉండటానికి ఫీల్ అవుతారు. స్వీయ సంరక్షణ అవసరం ఎంతో. ఈరోజు గౌరీదేవి ఆరాధన, లలితా సహస్రనామాల పఠనం శ్రేయస్కరం అన్ని రాసుల వారికి అని సూచించడం జరుగుతుంది. సూర్యారాధన కూడా మేలు చేయను. ప్రశాంతమైన మానసిక శారీరక ఆరోగ్యంకి. సర్వేజన సుఖినో భవంతు.